This is Doctor Grace, pediatrician. చాలామంది చంటి బిడ్డల తల్లులు బాధపడే ఒక విషయాన్ని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ప్రతి తల్లి నా పాలు బిడ్డకు సరిపోతున్నాయో లేదో అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సరిపోతున్నాయో లేదో తెలుసుకోవడానికి ఇంతకుముందే ఒక వీడియో చేశాను, చూడండి. ఒకవేళ నిజంగానే సరిపోవట్లేదు, బిడ్డ బరువు సరిగా పెరగట్లేదు అంటే ఎలా పాల ఉత్పత్తిని పెంచుకోవాలో చూద్దాం. రోజు మన ఇంట్లో ఉండే వస్తువులను వాడి పెంచుకోవచ్చండి. మన పోపుల డబ్బాలో ఉన్న మెంతులు తప్పకుండా పాల ఉత్పత్తిని పెంచుతాయి. ఏదో ఒక రకంగా మీ రోజువారీ ఆహారంలో మెంతులను వాడండి. సోంపు తప్పకుండా ప్రతిరోజు కాస్త నమిలినట్టయితే పాల ఉత్పత్తితో పాటు బిడ్డకు ఏదైనా కడుపులో ఇబ్బందులున్నా కూడా ఏడవడం వంటివి తగ్గిస్తారు. గార్లిక్, తెల్లగడ్డని పెద్దవాళ్ళు బాలింతలకి తప్పకుండా ఇస్తూ ఉంటారు. ఇది నిజంగానే చాలా వరకు ఉపయోగపడుతుంది. పాలలో ఉడకబెట్టి లేదా కాస్త కాల్చుకొని తిన్నట్టయితే పాలు తల్లిలో పెరిగే అవకాశం ఉంటుంది. పోషకాలు చాలా అవసరం కాబట్టి ప్రతి రకమైన పప్పు, చికెన్, కైమా, ఫిష్ వంటివి మీ ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోండి. దీనితో పాటు ఓట్స్ మరియు బార్లీని కూడా రోజు ఏదో ఒక రూపంలో ఉప్మా కానీ గంజిగా కానీ తీసుకున్నట్లయితే పాల ఉత్పత్తి పెరుగుతుంది. వీటిని ఉపయోగించండి. మీకు ఎలా ఉపయోగపడాయో కామెంట్స్లో చెప్పండి. Thank you.